ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. అసలు ఈ ఉపాయం ఎందుకు చేయాలి, ఏ పర్పస్ మీద చేయాలి తెలుసుకుందాం. మన జీవితంలో ధనానికి సంబంధించిన సమస్యలు, కుటుంబానికి సంబంధించిన సమస్యలు, వృత్తి ఉద్యోగాల్లో మనం చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు, అలాగే కుటుంబంలో పిల్లలు కానీ భర్త కానీ భార్య కానీ చెడు వ్యసనాలు చెడుదారిలో ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, నోములు వస్తున్నాము, దేవాలయ దర్శనం చేస్తున్నాము, కానీ మాకు ఎందుకు కలిసి రావడం లేదు, మేము ఎన్ని చేసినా భగవంతుడు మాకు ఎందుకు సహకరించడం లేదు అని చాలామంది అడగడం జరిగింది. మనం కొన్ని తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులేంటి, ఆ తప్పుల నుంచి ఎలా బయటపడాలి, మనం ఆ తప్పుల వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ఎలాంటి సమస్యలు వస్తాయో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా 100కు 100% ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ ఉపాయాన్ని ఆంజనేయ స్వామి దేవాలయంలో చేయవచ్చు, లేదంటే మనం ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. చాలా తేలికైన ఉపాయం. దానికి ముందు అసలు ఎందుకు ఈ సమస్యలు వస్తాయి, దేనివల్ల మన మీద లక్ష్మీదేవి కోపం వస్తుంది, అలాగే ప్రత్యక్ష దైవమైన ఆంజనేయ స్వామి కోపం వస్తుందో తెలుసుకుందాం. ఇది తెలుసుకుంటే మనం 90% సమస్యలు రాకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరింట్లో అయితే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయో వారింటిలో లక్ష్మి నిలబడదు. అలాగే ఆంజనేయ స్వామి వారి మీద కృప చూపించడు. ఎందుకంటే కలికాలంలో ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షం ఉంటేనే మనం అన్ని విషయాల్లో విజయం సాధించగలం. మనం చాలామంది ఏమనుకుంటామంటే చేస్తున్నాం కదా ఎందుకు రాదు అనుకుంటాం. కానీ మన మనసులో ఉన్న కొన్ని అవలక్షణాల వల్ల ఏది కూడా ముందుకు వెళ్ళదు. ఆ అవలక్షణాలు ఏంటో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ముందు మనం మనలో ఉన్న లోపాల గురించి తెలుసుకుందాం. ఎవరింట్లో అయితే శుభ్రత ఉండదో, అంటే కొంతమంది ఇల్లు శుభ్రంగా ఉంచుకోరు, అలాగే చుట్టుపక్కల పరిసరాలు కూడా శుభ్రంగా ఉండవు. అది బాత్రూమ్ కావచ్చు, టాయిలెట్ కావచ్చు, వంటగది కావచ్చు, ఎక్కడ విడిచినవి అక్కడే వదిలేస్తారు, అంటే ఓడవటం ఉండదు, ఎక్కడ పడితే అక్కడ బూజులు ఉంటాయి. అలాగే అలా ఉన్న వారింట్లో ప్రప్రథమంగా జరిగేది పిల్లలు వ్యసనాలకు లోనవుతారు, భర్త తాగుడుకు లోనవుతారు, ఆడవారింట్లో సరిగా ఉండరు. అలాగే మనకి కొంతమంది ఇళ్ళల్లో తినే అన్నాన్ని ఇసిరి వేస్తుంటారు, కొంతమంది ప్లేట్లు ఇసిరేస్తూ ఉంటారు, కొంతమంది అన్నాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారింట్లో కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. అలాగే ఆంజనేయ స్వామి యొక్క కృప కూడా ఉండదు. అలాగే ఎవరైతే తాగుడుగా బాగా బానిసలైపోయి తాగుతూ ఉంటారో, అలాగే మత్తు పదార్థాలకి, అలాగే స్త్రీలోలత్వము, అలాగే పురుషులోలత్వం కూడా, అంటే అటు కానీ ఇటు కానీ పరపురుషుడు కానీ పరస్త్రీ వ్యామోహం ఉన్న వారికి కూడా లక్ష్మీ స్థిరంగా ఉండదు. ఆంజనేయ స్వామికి కోపం వస్తుంది. వాళ్ళు ఎన్ని పూజలు చేసినా వారి జీవితంలో మంచిది అనేది జరగదు. అలా చేసే వాళ్ళకి ఒకానొక సందర్భంలో పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయి. ఇలా ఇంట్లో దేవతా పూజ చేస్తున్నప్పటికీ కూడా పురుషుడు కానీ స్త్రీ కానీ ఇలాంటి లోలత్వంలో ఉంటే యాక్సిడెంట్లు అవుతాయి, కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి, కాళ్ళు చేతులు కూడా తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే తాగే వాళ్ళు అంటే ఇలా మత్తు పదార్థాలకు ఎందుకు అలవాటు పడతారు అంటే మన చుట్టూ ఉండే వాతావరణం కూడా అలాంటి పరిస్థితిని క్రియేట్ చేస్తుంది. అలాగే ఇంకొక అంటే ఈ విషయం కూడా చాలామంది తెలియదు. మనకు తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని దూషించటం, అవహేళన చేయటం, మన ఎవరన్నా చేజాచి అడిగినా అడుక్కోవడానికి వచ్చినా కానీ వాళ్ళని చూసి మనం అవహేళనగా మాట్లాడటం, మనం పెట్టకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని అవహేళన చేయకూడదు. అసలు మనం ఎవరైనా సరే అడుక్కోవడానికి వచ్చి మన దగ్గరికి చేజాచారు అంటే మనం చాలా పుణ్యాత్ములు. ఎందుకంటే జాతకంలో కేతు ప్రభావం ఉన్నప్పుడు, కేతువు మన జాతకంలో నెగిటివ్గా ఉన్నప్పుడు ఎవరైనా సరే అడుక్కునే వారికి మనం దానం చేయడం వల్ల ఖచ్చితంగా దోషం నుంచి బయటపడతాం. చాలామందికి తెలియదు. కానీ అవహేళన చేయకూడదు, అడుక్కునే వారిని అవహేళన చేయకూడదు. అలాగే బ్రాహ్మణులను కానీ, పండితులను కానీ, గురువు నేర్పిన విద్యలను కానీ, అలాగే కుటుంబంలో పెద్దవారు తల్లి తండ్రి అలాగే పెద్దవారిని కానీ అవహేళన చేయకూడదు. ఎప్పుడైతే ఆ కుటుంబంలో అవహేళన చేస్తారో ఆ కుటుంబానికి కలిసి రాదు. ఎవరైతే చేస్తారో వారికి కలిసి రాదు. వారు ఏది చేసినా ముందుకు వెళ్ళలేరు. చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఇది మన పురాణాలు చెప్పిన విషయం. అలాగే ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అప్పులు తీసుకొని నిజాయితీ లేకుండా ఎగ్గొడుతూ ఉంటారు. అలాగే ఆ అప్పు తీర్చకుండా నోటుకొచ్చి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా దైవకృప ఉండదు. వారు ఖచ్చితంగా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అప్పు ఇవ్వకుండా కొంతమంది బాగానే ఉన్నారు గురువుగారు అనేవారు కొంతమంది ఉంటారు. మనకు తెలిసినంతవరకే వాళ్ళ కుటుంబాల్లో తీరని తీరని సమస్యలతో ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే కాలం సమాధానం చెప్తుంది. ఇది శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు మనము మనలో కూడా అందరిలో కూడా కొన్ని మానసిక దోషాలు కొన్ని ఉంటాయి. ఎదుటి వాళ్ళని అవమానపరచడం, అలాగే కుటుంబంలో అక్క చెల్లెళ్ళు, అలాగే తల్లిదండ్రులు, అలాగే భార్య పిల్లలు. కొంతమంది ఎప్పుడు కీచులాటే ఉంటుంది ఇంట్లో, భార్య భర్త కొట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అందరు కలిపి కొట్టుకుంటూ ఉంటారు. ఎక్కడైతే స్త్రీ అవమానపడుతుందో, ఎక్కడైతే కుటుంబంలో భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, అలాగే అక్కచెల్లెలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఎక్కడైతే హింసింపబడతారో, ఎక్కడైతే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ కొడుతూ ఉంటారో ఆడపిల్లల్ని, ఆ ఇల్లు వృద్ధిలోకి రాదు. ఇది శాస్త్రం చెప్పిన మాట. కాబట్టి ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటే మనం పూజలు, వ్రతాలు, నోములు ఎన్ని చేసినా ఫలితం రాదు. అలాంటి సమయంలో మనం అలాంటి పనులు మానివేసి ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కుటుంబంలో మార్పు వస్తుంది. ఆ పరిహారమే ఆంజనేయ స్వామిని మెప్పించటం. మీ కుటుంబంలో ప్రతి మంగళవారము, శనివారము మాంసం తినేవారు ఎవరైనా సరే ఆ 2 రోజులు మాంసాన్ని ముట్టుకోకూడదు. కుటుంబంలో ఇలా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు తాగేవారు తాగకూడదు, అలాంటి మానివేయాలి. ఆ 2 రోజులు ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. అలా ఉండి మీరు ఆంజనేయ స్వామికి ఎక్కడైనా సరే రావి చెట్టు ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి 21 ప్రదక్షిణ చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని, మీకు చదవటం వస్తే హనుమాన్ చాలీసాని పారాయణం చేసి, చదవడం రాకపోతే ఆంజనేయ స్వామి నామాన్ని ఓం హనుమతే నమః అని నామాన్ని 108 సార్లన్న మనసులో అనుకొని, ముందు నామాన్ని చదివే ముందు రాముణ్ణి తలుచుకోవాలి. రామ్ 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 అలా రాముని తలుచుకొని, శ్రీరాముని తలుచుకొని మీరు హనుమాన్ చాలీసాని కానీ హనుమత్ మంత్రాన్ని కానీ పఠించండి. మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన అవసరం లేదు. 21 ప్రదక్షిణ చేసి, అది కూడా మీరు రావి చెట్టు ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్. ఒకవేళ మనకి ఆంజనేయ స్వామి టెంపుల్లో రావి చెట్టు లేదు, అప్పుడేంటి? అప్పుడు కూడా చేయవచ్చు. మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఎక్కడైనా సరే ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఆకు తీసుకొచ్చుకోండి, పచ్చి ఆకు. ఆ రోజు తీసుకువచ్చి ఈ ఆకుని చక్కగా మీరు కడిగి ఈ ఆకు మీద సింధూరంతో రామ అని రాయండి. అది ఇంగ్లీష్లో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు. శ్రీరామ అని రాయండి. రాసి మీ ఇంట్లో ఉంటే ఇలాంటి ఆంజనేయ స్వామి పటం ముందు ఇలా ఈ ఆకుని పెట్టండి. పెట్టి ప్రతి మంగళవారము, శనివారం అలా మీరు 21 వారాలు చేయాలి. మంగళవారము, శనివారం, మంగళవారము, శనివారం 21 వారాలు చేస్తే మీ కుటుంబంలో ఏదైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో, లక్ష్మీకారకమైన సమస్యలు, అలాగే భూత ప్రేత పిశాచ బాధలు, శత్రు బాధలు, వ్యసనాలు, దురవ్యసనాలు, అలాగే కుటుంబంలో పిల్లలు మాట వినకుండా ఉండేవాళ్ళు, అలాగే భార్య భర్త ఎప్పుడు చీటికి మాటికి గొడవపడటం, అలాగే ఇంట్లో ప్రతి విషయానికి సమస్యలు రావటం, ఇలా ఉన్నవారు ఎవరైతే ఈ ఉపాయాన్ని చేస్తారో ఖచ్చితంగా 21 వారాల్లోనే బయటపడతారు, మధ్యలోనే బయటపడతారు. కానీ ఈ ఉపాయాన్ని 21 వారాలు చేయాలి. ఆడవారు మాత్రం నెలసరి సమయంలో మాత్రం ఈ ఉపాయం చేయవద్దు, మిగతా సమయంలో చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మాంసాన్ని మానేయాలి, ఆ రోజు గుర్తుంచుకోవాలి.
మంగళవారము, శనివారం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు. స్నానానికి సంబంధించేటువంటి నియమాలు లేవు. ఎవరైనా మరణించి ఉంటే మాత్రం ఈ ఉపాయం చేయవద్దు. అలాగే మాకు ఈ ఉపాయం చేయడానికి అవకాశం లేదండి, మేమేం చెయ్యాలి అనేవారు అడిగేవారు కూడా ఉంటారు. ఈ ఉపాయం చేయడం మీకు అవకాశం లేకపోతే పొరపాటును కూడా చేయవద్దు. అంతేగాని మీరు రావి ఆకు కూడా మంగళవారం నాడు మాత్రమే తెచ్చుకోవాలి. అది కూడా సింధూరంతో, సింధూరాన్ని ఆవునీతితో కలిపి, ఇలా మనకి ఆవునీతి దొరుకుతుంది బయట, చిన్నదైన ప్యాకెట్ తెచ్చుకోండి, కొంచెం సింధూరం తెచ్చుకోండి, శ్రీరామ అని రాయండి చాలు. రాసి స్వామివారి ముందు పెట్టి మీరు జపం చేయండి. ఖచ్చితంగా మీకు హనుమత్ మంత్రాన్ని జపం చేయండి. ఖచ్చితంగా 21 వారాల్లో బయటపడతారు. దేవాలయంలో కంపల్సరిగా 21 ప్రదక్షిణ చేసి ఈ పరిహారాన్ని కనుక మీరు 21 వారాలు పూర్తి చేస్తే ఎటువంటి సమస్య నుంచి బయటపడతారు. అలాగే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంటిలో ఎప్పుడూ కూడా బూజులు కానీ అలాగే చెత్త చెదారంతో నింపేమాకండి. శుభ్రంగా ఉండడానికంటే ఇల్లు మొత్తం కూడా ఊడ్చుకోవడం కానీ అలాగే బూజులు దులుపుకోవడం కానీ ఇలాంటివి చేయండి. చేయడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మార్పు రావడానికి మీ అందరికీ మీరే మార్గాన్ని నిర్దేశం చేసుకుంటారు. కొట్లాటలు, తాగుడు ఇలాంటివి బానిసలైన వారు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. నమ్మి పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితాన్ని 100కు 100% పొందుతారు. అంటే చాలామంది అంటుంటారు, గురువుగారు మేము ఫలితం రాకపోతే మా పరిస్థితి ఏంటి, అసలు చేయకుండానే అనుమానం వస్తుంది. ఫలితం పొందాలి అంటే పరిపూర్ణమైన నమ్మకంతో, స్వామివారి మీద నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. తర్వాత ఈ ఆకుల్ని మీ దగ్గర రాసిన ఆకుల్ని తీసుకువెళ్ళి ఏదైనా సరే 21 వారాల వరకు కూడా ఇవి పక్కన పెట్టుకోండి. 21 వారాల తర్వాత ఈ ఆకులు తీసుకువెళ్ళి మీరు నదిలో వదిలేయచ్చు. అది దేవాలయంలో అయితే కనుక మీరు ఆకుని పెట్టవలసిన అవసరం లేదు. ఇంటి దగ్గర చేసినప్పుడు మాత్రమే ఆకుని పెట్టుకోవాలి. దేవాలయంలో చేస్తే ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. కూర్చుని నామాన్ని స్మరిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.